అందుకే నువ్వు నేను మాట్లాడుకుంటున్నావు ఇలా.
ఈ యొక్క సత్యయుగంలో కానీ ఇవేమీ లేవు కదా,
అవి లేవు కనుకనే ప్రపంచం అంతా అస్తవ్యస్తం.
అందరికీ పెడుతూ ఉంటారంటారు.
నాకు వంట చేయడం చాలా ఇష్టం. నాకు
మిగిలిన గురువులు చాలామంది చూస్తున్నప్పుడు వారు దగ్గరకు కూడా రానియరు. మీరు అందరితో ఏకీకృతంగా అందరితో కలిసి ఉంటారు.
నేను అందరితో కలిసిపోయి ఉన్నాను కనుక నేను ఎవరితో విడిగా లేను, నేను అందరితో కలిసిపోయి ఉన్నాను.
ఇంకోటి, చాలామంది మాస్టర్స్ చెప్పేటప్పుడు కానీ టీచర్స్ చెప్పేటప్పుడు కానీ గురువు శిష్యుడు అనే ఒక
ఎవరు గురువు కాదు, ఎవరు శిష్యుడు కాదు, అందరూ గురువులే, అందరూ శిష్యులే. ఒక పక్క గురువు, ఒక పక్క శిష్యుడు. ఒక స్త్రీ ఉంది, ఒక పక్క తల్లి, ఇంకో పక్క కూతురు కదా. ఆవిడ తల్లే కూతురా, రెండూను. ప్రతి విద్యార్థి ఒక దగ్గర నేర్చుకుంటాడు, ఇంకో దగ్గర నేర్పిస్తాడు. 10వ క్లాస్ వాడు 9వ క్లాస్ నేర్పిస్తాడు, 10వ క్లాస్ వాడు 12వ క్లాస్ నుంచి నేర్చుకుంటాడు. ప్రతి ఒక్కరు గురువే ఒక సైడు, ఇంకో పక్కన శిష్యుడే ఇంకో సైడు.
ఎడ్యుకేషన్ సిస్టంలో అసలుకి ఈ యొక్క ధ్యానం గురించి కానీ ఇవేమీ లేవు కదా.
అవి లేవు కనుకనే ప్రపంచం అంతా అస్తవ్యస్తంగా తయారైంది. హింసాపూరితం ఇందాక చెప్పావు, హింసాపూరితం అదే అన్ని చోట్ల వస్తుంది. ఒక యుగం మార్పిడి జరుగుతుంది, ధ్యాన యుగం వస్తుంది, కృతయుగం వస్తుంది.
అంటే రాబోయేది సత్యయుగం అంటారు.
అంతే, కృతయుగం సత్యయుగం వచ్చేసింది, సగం వచ్చేసింది. అందుకే నువ్వు నేను మాట్లాడుకుంటున్నావు ఇలా.
ఈ యొక్క సత్యయుగంలో మనిషి యొక్క ప్రవర్తన ఎలా ఉండబోతుందంట?
సత్యంగా ఉంటుంది, అస్తవ్యస్తంగా తయారైంది. హింసాపూరితం ఇందాక చెప్పావు, హింసాపూరితం అదే అన్ని చోట్ల వస్తుంది. ఒక యుగం మార్పిడి జరుగుతుంది, ధ్యాన యుగం వస్తుంది, కృతయుగం వస్తుంది.
అంటే రాబోయేది సత్యయుగం అంటారు.
అంతే, కృతయుగం సత్యయుగం వచ్చేసింది, సగం వచ్చేసింది. అందుకే నువ్వు నేను మాట్లాడుకుంటున్నావు ఇలా.
ఈ యొక్క సత్యయుగంలో మనిషి యొక్క ప్రవర్తన ఎలా ఉండబోతుందంట?
సత్యంగా ఉంటుంది. లోపల ఒకటి, బయట ఒకటి మాట్లాడు, లోపల ఎదురు అదే బయటికి మాట్లాడతాడు.
ఇప్పుడు పొలిటికల్ రంగాల్లో కానీ వీటిలో చూస్తే చాలా పైకి ఒకటి లోపల ఒక రకంగా ఉంది.
అది అసత్యయుగం.
ఆ మార్పు ఎప్పుడు వస్తుందండి?
అయ్యో ఇప్పుడు వస్తుంది కదా, వచ్చేసింది, సగం వచ్చేసింది, ఇంకా సగం రావాలి.
ఒక ఇంటర్వ్యూలో నేను విన్నాను, ప్రతి రాజకీయ నాయకుడు కూడా ధ్యానం చేస్తేనే సరైన నిర్ణయాలు తీసుకోగలరని.
రాజకీయ నాయకుడు ధ్యానం చేయాలి, ఓటు వేసేవాడు ధ్యానం చేయాలి, ప్రతి సిటిజన్ ధ్యానం చేయాలి, అన్ని పార్టీల వాళ్ళు ధ్యానం చేయాలి. ఆ రోజులు వస్తున్నాయి.
యోగులే పరిపాలకులు కావాలని సోక్రటీస్ కొటేషన్ కూడా ఉంది.
కనుకనే పరిపాలకులందరూ యోగులు కావాలి.
యోగులు పరిపాలకులు కాకలేదు, పరిపాలకులు యోగులు అయితే చాలు.
అప్పుడు సరైన నిర్ణయాలు, సరైన పాలన.
న్యాచురల్లీ సత్యంతో వాళ్ళు జీవిస్తారు.
ఇప్పుడు ఈ యొక్క మహిళా ధ్యాన మహాచక్రానికి ఎవరైనా కొత్త వారు వస్తున్నారు అనుకోండి, వారు వస్తే ఏం ఎక్స్పెక్ట్ చేసి రావచ్చు అంటారు?
అసత్యంలోంచి సత్యం వైపు రావడానికి రావాలి ఇక్కడికి. మృతత్వం నుంచి అమృతం వైపు రావడానికి ఇటువైపు రావాలి. అంధకారం నుంచి జ్యోతి వైపు రావడం కోసం రావాలి. అసతోమా సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ, దానికోసం రావాలి ఇక్కడికి. ఇక్కడ కాదు, ఎక్కడికైనా రావచ్చు. ఇది ఒక ప్లేస్, ఒక అద్భుతమైన ప్లేస్,
హైదరాబాద్కి సిటీకి చాలా దగ్గరలో ఉన్న.
దగ్గరగా ఉంది, హాయిగా ఉంటుంది. వచ్చి అందరితో కలిసి ధ్యానం చేసి, అందరితో అనుభవాలు విని, అందరితో అనుభవాలు పంచుకొని, పిరమిడ్ శక్తిని ఆస్వాదించి, రుచికరమైన భోజనాలు చేసి, ప్రశాంతంగా పడుకొని మళ్ళీ పొద్దున్న లేచి వెళ్ళచ్చు.
మామూలుగా చాలామంది ధ్యాన అనుభవాలు వాళ్ళు ఒక లెవెల్కి ఎదిగిన తర్వాత చెప్పిస్తారు. మీరు ధ్యానం చేసిన రోజు నుంచి కూడా వారి అనుభవాలు చెప్పిస్తూ ఉంటారు.
ఆ నుంచే నేను నేర్పిస్తాను ధ్యానం, ఆ నుంచే ధ్యానం నేర్పించడం నేర్పిస్తాను, ధ్యాన అనుభవాలు పంచుకోవడం నేర్పిస్తాను. అమ్మ దాకా నేను ఊరుకోను, ఆ నుంచే మొదలు పెడతానని. ధ్యానాలు పొందడము, ధ్యానాల అనుభవాలు పంచుకోవడము, ధ్యానం గురించి తెలుసుకోవడము, అన్నీ తెలుసుకోవడం ఆ నుంచే, అమ్మ దాకా కాదు.
ఈ ధ్యానానికి పిరమిడ్కి ఉన్నటువంటి సంబంధం ఏంటి?
పిరమిడ్లో శక్తి ఎక్కువ ఉంటుంది కనుక అందులో నిద్రపోయినా కూడా నీకు మించి నిద్ర వస్తుంది. నీ చేయి కట్ అయిందనుకో, పిరమిడ్లో కూర్చుంటే చేయి కట్ రిపేర్ అవుతుంది.
రిపేర్ అవుతుంది.
అలాగే ధ్యానం బాగా వస్తుంది. నువ్వు ఏది చేసినా బాగుంటుంది కనుక పిరమిడ్.
ఈ పిరమిడ్కి శ్రీచక్రానికి ఉన్న సంబంధం ఏంటి?
నాకు శ్రీచక్రం గురించి పెద్ద తెలియదు కానీ పిరమిడ్ అనేది 3 డైమెన్షనల్ శ్రీచక్రము, 2 డైమెన్షనల్ పిరమిడ్ ఇది శ్రీచక్రం. ఇది 2 డైమెన్షనల్, 3 డైమెన్షనల్.
ఈ పిరమిడ్ని ధ్యానాన్ని కలపాలన్న ఆలోచన మీకు ఎలా వచ్చింది?
పుస్తకాలు చదివితే వచ్చింది. 1982లో ఒక పుస్తకం చదివాను, the secret power of pyramids. అందులో ఎంతోమంది ధ్యానుల అనుభవాలు ఉన్నాయి పుస్తకంలో. అక్కడి నుంచి నాకు ఐడియా వచ్చింది. ఎవడో చెప్తే కానీ నాకు ఐడియా రాదు కదా. సొంతంగా ఏది లేదు బాబు, ఇక్కడ అందరి నుంచి నేర్చుకుంది, అందరికీ నేర్పిస్తుంది.
చాలామంది యువత ఒక ఉద్యోగం పోతే చాలా ఇబ్బంది పడతారు, ఒక 3 నెలలు 4 నెలలు. మీరు ఒక ఉద్యోగాన్ని వదిలేసి ధ్యానాన్ని ప్రచారం చేస్తున్నారు
బుద్ధుడు తన రాజ్యాన్ని ఎందుకు వదిలిపెట్టేశాడు?
సమాజం కోసం.
ఇది అంతే. నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సొంత లాభం కొంత మానుకు పొరుగువాడికి తోడ్పడబోయ్ అన్నాడు గురజాల. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టవోయ్.
దేశమును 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 ప్రేమించవయ్య, సొంత లాభము కొంత మానుకో, పొరుగువాడికి తోడు పడబోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులో. దేశమును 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 ప్రేమించవయ్యా.
రాబోయే రోజుల్లో భారతదేశం ఆధ్యాత్మిక శక్తిగా వెదగబోతుంది,
అది ఎప్పటి నుంచో వెలుగుతూ ఉంది. అది
ప్రపంచానికి గురువు కాబోతుంది అంట.
ఎప్పటి నుంచో గురువు అయ్యి కూర్చుంది. అది నీలాంటి వాళ్ళు నాలుగు కొంతమంది మర్చిపోయారు. మళ్ళీ మనం అందరినీ గుర్తు చేస్తున్నాం, మనం గుర్తు చేసుకున్నాం, అందరినీ గుర్తు చేస్తున్నాం. అది ఎప్పటి నుంచో గురువు. అది
ఇప్పుడు ఇండియన్ కల్చర్ని చాలామంది ఫారినర్స్ బాగా ఫాలో అవుతున్నారు.
మనం కూడా వాళ్ళ కలిసి బాగా ఫాలో అవుతుంది కదా, తాగి తనలు ఆడుతున్నాం కదా మనం.
ఈ రెండు కల్చర్ని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి?
అది వ్యక్తిగతం, ఎవరి విషయం వాళ్ళది. ఒక వ్యక్తి మారితే ఆ వ్యక్తి మారుతాడు, చుట్టుపక్కల ఉన్న చిన్న సమాజం, చిన్న ఫ్యామిలీ మారుతుంది. ప్రతి వ్యక్తి వెంట మనం పడుతున్నాం.
మొత్తం ధ్యాన జగత్ కావాలంటారు.
ధ్యాన వ్యక్తి అయిన తర్వాత ధ్యాన కుటుంబం అయిన తర్వాత ధ్యాన సమాజం అవుతుంది, ధ్యాన జగత్ అవుతుంది.
ప్రపంచం మొత్తం ధ్యాన జగత్ అవ్వడం కోసమే
నువ్వు నేను కష్టపడుతున్నావు.
ఇలాంటి ధ్యాన మహాయజ్ఞాలు నిర్వహిస్తారు.
లేకపోతే నీకు ఆ కాక్షలతో నా దగ్గర ఎందుకు వస్తావు నేను ఇంటర్వ్యూకి? ఓకే, నీకు నిజంగా నమస్కారం.
Thank you sir.
ప్రేక్షకులందరికీ నమస్కారాలు.
ఇప్పుడు దాకా చూశారు కదండి బ్రహ్మఋషి పితామహ పత్రిజీ గారితో ధ్యానం వల్ల ప్రపంచం మొత్తం ధ్యాన జగత్ అవ్వడం కోసమే
నువ్వు నేను కష్టపడుతున్నావు.
ఇలాంటి ధ్యాన మహాయజ్ఞాలు నిర్వహిస్తారు.
లేకపోతే నీకు ఆ కాక్షలతో నా దగ్గర ఎందుకు వస్తావు నేను ఇంటర్వ్యూకి? ఓకే, నీకు నిజంగా నమస్కారం.
Thank you sir.
ప్రేక్షకులందరికీ నమస్కారాలు.
ఇప్పుడు దాకా చూశారు కదండి బ్రహ్మఋషి పితామహ పత్రిజీ గారితో ధ్యానం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో, ధ్యానం వల్ల ఉపయోగాలు ఎన్నో మనం తెలుసుకున్నాం. ధ్యానం అందరూ చేస్తే ఎంత లాభాన్ని పొందొచ్చో తెలుసుకున్నాం. కానీ ధ్యానం గురించి తెలుసుకోవాలంటే డిసెంబర్ 21 నుంచి 31 వరకు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ధ్యానమహాయజ్ఞాలు నిర్వర్తించబడతాయి. ఈసారి 2019 ఎండింగ్లో జరుగుతున్నటువంటి ఈ మహిళా ధ్యాన మహాచక్రంలో మనం అందరం కూడా పాల్గొని మన వంతు సహాయ సహకారాలు అందిస్తూ మనం కూడా ధ్యాన సాధన చేసి జీవితంలో ఉన్నత స్థితిని పొందుదాం. అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటారని కోరుకుంటూ thank you very much.